మురళి ఊది మురిపించే గానలోలుడా, మురళి ఊది మురిపించే గానలోలుడా, ఈ లోకమల్ల ఏలే దేవదేవుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా, ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. విశ్వమంత నిండియున్న జగన్నాథుడా, సర్వస్య శరణాగతి నీకే గోపాలుడా. విశ్వమంత నిండియున్న జగన్నాథుడా, సర్వస్య శరణాగతి నీకే గోపాలుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా, ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. గోవర్ధనగిరిని ఎత్తినావయ్యా, రేపల్లే జనులను రక్షించినావయ్యా. గోవర్ధనగిరిని ఎత్తినావయ్యా, రేపల్లే జనులను రక్షించినావయ్యా. కష్టాల కడలిలో మేమున్నామయ్యా, కష్టాల కడలిలో మేమున్నామయ్యా, ఆ రీతి ఓలె మమ్ము దరిచేర్చుమా కృష్ణ కృష్ణ. మురళి ఊది మురిపించే గానలోలుడా, ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. అన్నాని వేడినా ద్రౌపదికి వలువలు వసగిన కరుణాంతరంగుడా. అన్నాని వేడిన ఆ ద్రౌపదికి వలువలు వసగిన కరుణాంతరంగుడా. కృష్ణాని భక్తితో వేడినామయ్యా, కృష్ణాని భక్తితో వేడినామయ్యా, మోక్షమిచ్చి కలుపుకొనుము నీలో పరంధాముడా. కృష్ణాని భక్తితో వేడినామయ్యా, మోక్షమిచ్చి కలుపుకొనుము నీలో పరంధాముడా. మురళి ఊది మురిపించే గానలోలుడా, ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా.